Vibhuti ఇది కేవలం బూడిద కాదు, ఇది శివతత్వానికి గుర్తు. మన నుదిటిపై విభూతిని ధరిస్తే అది మనకు గుర్తుచేస్తుంది, ఈ శరీరం నశించేది, ఆత్మ శాశ్వతం. vibhuti dharana అంటే పాపాలను భస్మం చేయడం, అహంకారాన్ని కాల్చేయడం, శివుణ్ణి నిరంతరం స్మరించుకోవడం. విభూతిని ధరిస్తే మన లోపలి నెగటివ్ శక్తులు నశిస్తాయి, శరీరంలోని శక్తి ప్రవాహం నియంత్రించబడుతుంది, ఆధ్యాత్మిక శుద్ధి కలుగుతుంది. భా అంటే భస్మం, స్మా అంటే స్మరణం, అంటే పాపాలను నాశనం చేసి భగవంతుణ్ణి స్మరించడం. అందుకే శివారాధనలో విభూతి లేకుండా పూజ అసంపూర్ణం. నుదిటిపై విభూతి ధరిస్తే మెడవరకూ చేసిన పాపాలు నశిస్తాయి. శరీరంలోని ఇతర భాగాలపై ధరిస్తే ఆ భాగాల ద్వారా చేసిన దోషాలు కరిగిపోతాయి. భూతి అంటే సంపదను, విభూతి అంటే దివ్యజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఇది భూత, ప్రేత, పిశాచ బాధల నుండి రక్షణ కల్పిస్తుందని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. అందుకే విభూతిని రక్ష అని కూడా అంటారు. సాధారణంగా నుదిటిపై మూడు అడ్డగీతలుగా త్రిపుండ్రంగా ధరిస్తారు. ఇది శివుని త్రిశూలానికి ప్రతీక. విభూతిని ధరిస్తూ OmNamahShivaya అని జపిస్తే ఆ శివశక్తి నేరుగా మనలోకి ప్రవేశిస్తుంది. ఈ విభూతి హోమభస్మం, గోమయం, పవిత్ర అగ్నుల నుంచి వచ్చిన బూడిదతో తయారవుతుంది. అందుకే విభూతి అంటే భయం కాదు, విభూతి అంటే శివుని స్మరణ. OmNamahShivaya.